Hi friends, how are you? ఈరోజు మనం ఈ వీడియోలో 8 ఫిబ్రవరి 2024 నాడు మన ఇండియన్ stockmarket యొక్క మూవ్మెంట్ ఏ విధంగా ఉండబోతుందో ఈ వీడియోలో మాట్లాడుకునే ప్రయత్నం చేద్దాం. ఫస్ట్ nifty50. nifty50 విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం nifty50 యొక్క హై వచ్చేసి 22,100 వరకు హై వెళ్ళడానికి ఛాన్స్ ఉంది. అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 21,800 వరకు లో సేల్ రావడానికి స్కోప్ ఉంది. కాబట్టి మీరు 8 ఫిబ్రవరి 2024 నాడు nifty50ని బేస్ చేసుకుని ఈక్విటీ మార్కెట్లో ట్రేడింగ్ చేసినా సరే లేదా ఆప్షన్ ట్రేడింగ్ చేసినా సరే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయి. హై వచ్చేసి 22,100, లో వచ్చేసి 21,800. ఈ టూ నెంబర్స్ మధ్యనే nifty50 movement ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ బ్యాంక్ nifty. బ్యాంక్ nifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం బ్యాంక్ nifty యొక్క హై వచ్చేసి 46,100 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 45,500 గాను నమోదు కావడానికి ఛాన్స్ కనిపిస్తుంది. కాబట్టి మీరు బ్యాంక్ niftyని బేస్ చేసుకొని 8 ఫిబ్రవరి రోజు ట్రేడ్ చేస్తే కనుక ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 46,100, లో వచ్చేసి 45,500. ఈ టూ నెంబర్స్ మధ్యనే మనకు బ్యాంక్ nifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మనకున్న మరొక ఇండెక్స్ ఏదంటే కనుక finnifty. finnifty విషయాన్ని మనం పరిశీలిస్తే మనకు డేటా ప్రకారం finnifty యొక్క హై వచ్చేసి 20,600 గాను, అదేవిధంగా లో విషయాన్ని పరిశీలిస్తే 20,300 గాను నమోదు కావడానికి ఛాన్స్ ఉంది. కాబట్టి మీరు 8 ఫిబ్రవరి 2024 నాడు ఫిన్ niftyని బేస్ చేసుకుని ఆప్షన్ ట్రేడింగ్ చేస్తే ఖచ్చితంగా ఈ టూ నెంబర్స్ని దృష్టిలో ఉంచుకునే ప్రయత్నం చేయండి. హై వచ్చేసి 20,600, లో వచ్చేసి 20,300. ఈ టూ నెంబర్స్ మధ్యనే finnifty మూవ్మెంట్ ఇవ్వడానికి ఛాన్స్ ఉంది. దాని తర్వాత మీ అందరికి వచ్చే కామన్ డౌట్ ఏంటంటే ఓవరాల్గా 8 ఫిబ్రవరి 2024 నాడు మార్కెట్ మూవ్మెంట్ ఎలా ఉండొచ్చు అన్న డౌట్ మీకు రావచ్చు. అయితే ఇక్కడ మనకున్న డేటా ప్రకారం nifty50 కావచ్చు, బ్యాంక్ nifty కావచ్చు, finnifty కావచ్చు, ఈ మూడు ఇండెక్స్లు ఓపెన్ అయితే గ్యాప్ అప్ అన్న ఓపెన్ కావచ్చు, లేదా హెవీ గ్యాప్ అప్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా గ్యాప్ డౌన్ ద్వారా ఓపెన్ కావచ్చు, లేదా హెవీ గ్యాప్ డౌన్ ద్వారా మార్కెట్ ఓపెన్ కావచ్చు. అయితే ఇక్కడ మార్కెట్ హెవీ గ్యాప్ అప్ ఇస్తే కనుక మీకు 9:30 వరకు సిఈలో ఉండి దాని తర్వాత సైడ్ వేస్ ప్రారంభమై ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా మామూలుగా గ్యాప్ అప్ ఓపెన్ అయితే మీకు 9:45 వరకు CE ట్రెండ్లో కొనసాగి సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. అలా కాకుండా మార్కెట్ గ్యాప్ డౌన్లో ఓపెన్ అయితే మీకు 9:30 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత మెల్లగా అప్ డౌన్ అప్ డౌన్ అంటూ సైడ్ వేస్ ఉండడానికి ఛాన్స్ ఉంది. హెవీ గ్యాప్ డౌన్ అయితే కనుక మార్కెట్ 9:45 వరకు ఫాల్ అయ్యి దాని తర్వాత కొంచెం అప్ డౌన్ అప్ డౌన్ అవుతూ మీకు మళ్ళీ 1:30 తర్వాత ఫాల్ కావడానికి ఛాన్స్ ఉంది. ఓవరాల్గా చూస్తే కనుక 8 ఫిబ్రవరి రోజు కూడా మనకు బేరిష్ ట్రెండ్ కొనసాగడానికి ఛాన్స్ అయితే ఎక్కువగా కనిపిస్తుంది. సో నేను బేరిష్ ట్రెండ్ రిఫర్ చేస్తున్నా కాబట్టి మీరు ఆప్షన్ ట్రేడింగ్లో భాగంగా పీఈటీ తీసుకుంటే కనుక నేను ఇచ్చిన లో బ్రేక్ అయిన తర్వాత కూడా ట్రైనింగ్ స్టాప్ తర్వాత వెయిట్ చేస్తే మంచి ప్రాఫిట్ వస్తుంది. లేదు సిఈఎన్ తీసుకుంటే కనుక మీరు నేను ఇచ్చిన హై బ్రేక్ అయిన తర్వాత లేదా నేను ఇచ్చిన హైకి దగ్గర దగ్గరలో ఎగ్జిట్ అయ్యే ప్రయత్నం చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఛానల్ని మటుకు ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్, వందే మాతరం.